ఇవి మనకు ఫోర్ సెట్టింగ్స్ అయితే ఎనేబుల్ ఉన్నాయో లేవో చూసుకోండి. One two and three four. ఈ పర్సన్ మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, థర్టీన్ అవర్స్ లో one lakh seventeen thousand views అయితే వచ్చినాయి అనమాట. సో వీళ్ళ ఛానల్ ఏమంటే తెలుగు ఎక్స్పెరిమెంట్ బ్లాగ్స్ అనమాట. Subscribers కూడా రావాలంటే మొత్తానికి వీళ్ళలాగా ఫాలో అవ్వాలన్నమాట. అసలు మీరు YouTube లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు, చాలా డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు అండ్ Subscribers వస్తలేరు, వ్యూస్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి, Subscribers మాత్రం జీరో క్వశ్చన్ మార్క్ ఉంది. అందరికీ క్వశ్చన్ మార్క్ ఉంది. Subscribers వస్తున్నారు కానీ అన్సబ్స్క్రైబర్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇలా చాలా ఆడియన్స్ అయితే జరుగుతుంది అనమాట. Subscribers వస్తున్నారు బట్ మనకు మళ్ళీ జీరో సబ్స్క్రైబర్ చేసుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. సో మన దాంట్లో ఏముందని చాలా ఆడియన్స్ అయితే సో టెన్షన్ లో ఉన్నారన్నమాట. సో బాగానే వ్యూస్ వస్తున్నాయి, ఒక one K two K views వస్తున్నాయి అండ్ కామెంట్స్ కూడా బాగానే వస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాం బట్ కానీ సో మళ్ళీ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. చాలా ఆడియన్స్ కి అయితే ఇదే డౌట్ ఉంది. అండ్ లేకుంటే Subscribers వస్తానే లేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటానే లేరు అండ్ కంటెంట్ బాగాలేదా, చాలా ఆడియన్స్ కి అయితే టెన్షన్ ఉందన్నమాట. సో ఈ రోజు ఈ వీడియోలో టెన్షన్ అయితే ఖతం చేస్తానమాట, హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేస్తానమాట. సో Subscribers రావాలంటే ఎలాంటి ట్రిక్ వాడాలి అండ్ Subscribers కి ట్రిక్ ఉంటుందా లేదా Genuine subscribers వస్తారా? సో మొత్తానికి ఈ వీడియో అయితే సబ్స్క్రైబర్ గురించి అయితే మాట్లాడుకుందాం. అండ్ Subscribers ఎలా తెచ్చుకోవాలి, ట్రిక్ ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్ ఉంటాయండి. సో ఈ వీడియోలో మొత్తం చెప్తాను, వీడియో అండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయకండి. సో వీడియోకి వెళ్ళే ముందు అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే చెప్తున్నాను అనమాట. Thank you so much అండి. అండ్ వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ స్క్రీన్ కాల్ చూపిస్తాను, ఎలాంటి సీక్రెట్ ట్రిక్స్ ఉంటాయి అనేది మొత్తం ఇక్కడ స్క్రీన్ కాల్ చూపిస్తా, చూసేయండి. అండ్ Subscribers ఒరిజినల్ గా రావాలంటే సో ఎలాంటి టిప్స్ వాడాలి మొత్తం చెప్తాను, వీడియో మొత్తం చూసేయండి అనమాట. గాయస్ నేనేం చేస్తా అంటే ఇక్కడ చూడండి, వైట్ లిస్ట్ లో వెళ్ళిపోతాను. వైట్ లిస్ట్ లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ మనకు Subscribers ఎలా వస్తారంటే, సో ఇక్కడ చూడండి శ్రీనివాస్ టెక్ ఆఫీషియల్ ఛానల్ ఉంది కదా, దీంట్లో చూడండి ten thousand five hundred nineteen subscribers. ఇంతగా సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. ఈ శ్రీనివాస్ టెక్ ఆఫీషియల్ ఛానల్ కి సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. గాయస్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ కొన్ని సెట్టింగ్స్ ఉంటాయండి, సెట్టింగ్స్ ఉంటాయండి. ఇక్కడ నేను చూపిస్తా ఏంటంటే గాయస్ ఇక్కడ, సో ఇక్కడ చూడండి, సో ఎవరికి తెలియకుండా ఇక్కడ చూడండి ప్రొఫైల్ ని క్లిక్ చేయండి. ఇలా ప్రొఫైల్ ని క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ ఇక్కడ మనకు సెట్టింగ్ ఐకాన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఐకాన్ సెలెక్ట్ చేసుకుంటే గాయస్ ఇక్కడ మనకి ఇది ఎనేబుల్ ఉంది లేదో చూసుకోండి. గాయస్ ఇక్కడ ఇక్కడ మనకు చూడండి ఈ పుష్ నోటిఫికేషన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ ఇవి మనకు ఫోర్ సెట్టింగ్స్ అయితే ఎనేబుల్ ఉన్నాయో లేవో చూసుకోండి. One two and three four. ఎవరికైతే ఎనేబుల్ లేకుంటే సో ఎనేబుల్ చేసుకోండి. ఆల్రెడీ ఎనేబుల్ అయ్యేస్తాయండి. సో మీరు తప్పుగా అనుకోకండి, ఆల్రెడీ ఎనేబుల్ అయ్యేస్తుంది. కొంత ఆడియన్స్ ఏం చేస్తారంటే ఈ సెట్టింగ్స్ అనేది చేంజ్ చేసుకుంటారు. చేంజ్ చేసేసుకొని అండ్ Subscribers ఎక్కువ వస్తారని సెట్టింగ్ చేంజ్ చేసుకుంటారు అనమాట. ఇది ఒకటి చూసుకోండి, కొద్దిగా చూసుకోండి. అన్నీ ఈ సెట్టింగ్స్ అయితే ఎనేబుల్ అయ్యే వస్తాయి, మీరు మళ్ళీ ఎందుకు చెప్తున్నారు అనుకోవచ్చు మీరు. సో ఎవరైతే కొత్తగా ఛానల్ పెడతారో వాళ్ళు ఏం చేస్తారంటే ఎనేబుల్ చేసుకోరు అండ్ ఆఫ్ చేసుకుంటారు అనమాట. ఆఫ్ చేసేసుకొని Subscribers ఎక్కువ వస్తాయని ఇలా ఆఫ్ చేసుకుంటారు అనమాట. సో నేనేం చెప్తున్నా అంటే ఈ ఎనేబుల్ చేసేసుకొని అండ్ పక్కన వచ్చాయన్నమాట. సో ఈ పక్కన వచ్చేస్తే ఇవన్నీ మనకు క్లిప్స్ అయితే ఎనేబుల్ చేసుకోండి. అండ్ ఇవన్నీ మొత్తానికి అయితే ఓవరాల్ మనకైతే ఎనేబుల్ చేసుకోండి. ఈ ట్యాగ్ ప్రొడక్ట్స్ ఆటోమేటిక్లీ ఉంది కదా, సో ఇది నాకు మానిటేషన్ అయింది కాబట్టి నాకు ఇలా వచ్చింది. సో మొత్తానికి ఇవన్నీ సో ఎనేబుల్ ఉంటాయి మనకు. ఓన్లీ మనకు పుష్ నోటిఫికేషన్ ఉంది కదా ఫస్ట్ది, ఇది మనకు ఎనేబుల్ చేసుకోండి అండ్ చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకొని అండ్ మీరు వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి అని చెప్తున్నాను అనమాట. సో సింపుల్ ఇంకా బ్యాక్ వస్తాను. ఇప్పుడు ఏం చేస్తానంటే సింపుల్ ఒక ట్రిక్ చెప్తాను కదా, హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్ అండి. ఇప్పుడు చూడండి, మీరు YouTube లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నారు. సో వ్యూస్ అయితే వస్తలేవు, గ్రోత్ వస్తలేదు. ఏం చేయాలి అంటే సో సింపుల్ ఇక్కడ బ్యాక్ వస్తాను. సింపుల్ బ్యాక్ వస్తే ఇక్కడ YouTube వెళ్ళిపోతాను. సో ఇలా YouTube వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ మీరు కంటెంట్ ఎలాంటి కంటెంట్ సెలెక్ట్ చేస్తున్నారు, ఎగ్జాంపుల్ కోసం మీకు ట్రిక్ చెప్తున్నాను అనమాట. సో ట్రిక్ ఎలా అంటే గాయస్ ఇక్కడ చూడండి సింపుల్. సో సింపుల్ మీరు ఏం చేస్తారంటే సర్చ్ బార్లో ఇక్కడ సెర్చ్ చేయండి. ఏం సెర్చ్ చేస్తారు? ఎగ్జాంపుల్ కోసం నేను బ్లాగ్ అయితే సెర్చ్ చేస్తాను. బ్లాగ్స్ బ్లాగ్స్ అని సెర్చ్ చేస్తాను. సెర్చ్ చేస్తే ఇలా సెర్చ్ చేస్తాను చూడండి. సెర్చ్ చేస్తే ఎవరైతే హిట్లో ఉంటారో లేదా వీడియో అప్లోడ్ చేయగానే వన్ ల్యాక్ టూ ల్యాక్ వ్యూస్ వస్తాయి కదా, వాళ్ళకి మీరు ఫాలో కావాలి. ఎలాంటి ట్రిక్ వాడుతున్నారు, సో అలా ఫాలో కావాలన్నమాట. సింపుల్ చూసుకుంటే గాయస్ ఇక్కడ సో ఇక్కడ చూడండి, ఈ మేడం అయితే టెన్ అవర్స్ ఎగోలో అండ్ చూడండి so seven lakh eighty one thousand views అయితే వచ్చినాయి. హిందీ అనమాట, మనకు తెలుగు కావాలి. సింపుల్ ఇక్కడ మనం తెలుగు టైప్ చేద్దాం అనమాట. తెలుగు తెలుగు టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే తెలుగు బ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట. ఎవరైతే ఫేమస్లో ఉంటారో ఈ పర్సన్ తెచ్చిందనమాట. ఈ పర్సన్ మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి థర్టీన్ అవర్స్లో one lakh seventeen thousand views అయితే వచ్చినాయన్నమాట. సో వీళ్ళ ఛానల్ ఏమంటే తెలుగు ఎక్స్పెరిమెంట్ బ్లాగ్స్ అనమాట. సో వీళ్ళు విలేజ్ బ్లాగ్స్ అయితే తీస్తారనమాట. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకైతే వ్యూస్ అయితే వస్తున్నాయి. సో వీళ్ళకి కూడా మీరు ఫాలో కావచ్చు అనమాట. వీళ్ళు ఎలాంటి ట్రిక్ వాడుతున్నారు, సో వీళ్ళ వీడియో ఎందుకు వైరల్ అయిపోయింది, మొత్తం వీళ్ళు మొత్తం హ్యాష్ ట్యాగ్స్ కానీ ట్యాగ్స్ కానీ మొత్తం మనకు చూసుకోవాలంటే సో వీళ్ళు వీడియో ప్లే చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. వీడియో ప్లే చేసిస్తే గాయస్ ఇక్కడ ఇక్కడ పౌజ్ చేస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. అండ్ పౌజ్ చేస్తే గాయస్ ఇక్కడ మనకి ఇక్కడ మోర్ కనిపిస్తుంది చూడండి గాయస్, ఇక్కడ ఇక్కడ మోర్ కనిపిస్తుంది కదా, ఈ మోర్ సెలెక్ట్ చేసుకోండి. ఈ మోర్ సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ చూడండి, అండ్ ఇంకా మోర్ సెలెక్ట్ చేసుకోండి. సో వీళ్ళు ఏం వాడినారో చూసుకోండి గాయస్, ఇక్కడ తెలుగు ఎక్స్పెరిమెంట్ వాడారు అండ్ తెలుగు బ్లాగ్స్ వాడారు అండ్ తెలుగు పర్మనెంట్ వీడియోస్ అయితే వాడారు అనమాట. సో ఈ మూడు ట్యాగ్స్ అయితే వాడారు అండ్ మొత్తానికి ఓవరాల్ వేరేది ఏం వాడలేదు. అండ్ ఇక్కడ thank you so much అండి విజిట్ అని ఇట్లా డిస్క్రిప్షన్ ఇచ్చిండ్రు అనమాట. సో మొత్తానికి ఓవరాల్ ఇచ్చారు అనమాట. సో వీళ్ళ హ్యాష్ ట్యాగ్స్ అయితే మనం వాడుకోవాలన్నమాట. ఈ వీళ్ళ హ్యాష్ ట్యాగ్స్ వాడుకుంటే కూడా మనకు సో వీళ్ళ కింద వీడియో రికమెండ్ చేసే ఛాన్స్ ఉంటాయన్నమాట. సో ఇలా అయితే ట్రై చేయండి. సో ఇక్కడ మీకు Subscribers రావాలంటే మీకు వ్యూస్ రావాలి, వ్యూస్ రావాలంటే మొత్తానికి మీకు వ్యూస్ వస్తున్నాయి అనుకుంటే ఎగ్జాంపుల్ కోసం మీకు వ్యూస్ వస్తున్నాయి, ఆబ్వియస్లీ వ్యూస్ వస్తున్నాయి. Subscribers కూడా రావాలంటే మొత్తానికి వీళ్ళలాగా ఫాలో అవ్వాలన్నమాట. సో నేనేం చెప్తున్నా అంటే మీకు Subscribers రావాలని చెప్తున్నాను అనమాట. సో వీళ్ళలాగా మీరు బ్లాగ్ అయితే తీయాలన్నమాట. యాటిట్యూడ్ మొత్తం వీళ్ళలాగానే ఉండాలన్నమాట. సో వీళ్ళు చూడండి, లేకుంటే మన వీడియోలో కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయాలా ఏంటిది, సో వీళ్ళు ఇలా తీసిండ్రు, ఇలా చేసిండ్రు. సో మొత్తానికి ఓవరాల్ ఇట్లా వీడియో కొద్దిగా పార్ట్స్ తీసుకొని మనం ఆడియన్స్కు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంటే ఫస్ట్లోనే ఒక ఇంట్రోలో మనం ఒక పార్ట్ అనేది వీళ్ళు యాడ్ చేయాలన్నమాట. చిన్నగా ఒక టూ త్రీ సెకండ్స్ అయితే యాడ్ చేయాలి. సో వీళ్ళు ఎలా ట్రై చేసిండ్రు చూడండి, ఇక్కడ వెళ్ళిండ్రు ఇక్కడ వెళ్ళిండ్రు, డిఫరెంట్గా ఆడియన్స్కు సస్పెండ్ చేయాలన్నమాట. అలా కూడా మనకు Subscribers వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మొత్తానికి వీళ్ళే కంటెంట్ తీసుకొని అంటే వీడియో తీసుకొని మన దాంట్లో అప్లోడ్ చేస్తే సో మనకు Subscribers అయితే రారనమాట. ఎందుకంటే వీళ్ళు మనకు స్ట్రైక్ వేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, హక్కు ఉంటుంది కాబట్టి. సో మొత్తానికి జస్ట్ టూ లేదా త్రీ సెకండ్స్ వాడుకోవాలి, ఎక్కువ వాడుకోవద్దు అనమాట. నేను చెప్పబోయే ప్రయత్నం అదండి. సో మొత్తానికి ఓవరాల్ చూడండి, ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మొత్తానికి వీళ్ళ డీటెయిల్స్ మొత్తం అండ్ డిస్క్రిప్షన్ మొత్తం తీసుకొని సో ఇక్కడ చూడండి అండ్ మొత్తం డిస్క్రిప్షన్ ఏం లేదండి, ఓన్లీ ట్యాగ్స్ ఉన్నాయి. అండ్ టైటిల్ అయితే ఇలా పెట్టినారు. టైటిల్ కూడా మీరు డిస్క్రిప్షన్ లో ఇవ్వండి అనమాట. సో మొత్తానికి వీళ్ళ టైటిల్ కూడా మన టైటిల్ లో పెడితే అలా కూడా పెట్టకండి, హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మనకు రీజులో వస్తాయన్నమాట, అలా కూడా పెట్టకండి. సింపుల్ గా కొద్దిగా మన డిస్క్రిప్షన్ లో పెడితే బాగుంటది. అండ్ ఇక్కడ చూడండి, సో కొద్దిగా మేము చెప్పాను కదా, ఒక టూ త్రీ సెకండ్స్ అన్న వాడుకోవాలని చెప్పాను కదా, ఫస్ట్ లో హుక్లని వాడాలి. చూడండి గాయ్స్, ఇక్కడ చూడండి వీళ్ళైతే ఇక్కడ వెళ్ళిండ్రు, ఇక్కడ అంటే వీళ్ళు ఫేమస్ అయ్యారు అనమాట. ఎందుకు ఫేమస్ అయ్యారు అంటే గాయ్స్ చూడండి, వన్ ల్యాక్ సెవెంటీన్ థౌసండ్ అయితే వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. ఎప్పుడు ఎన్ని అవర్స్ లో వచ్చినాయి అని గాయ్స్ చూసుకుంటే థర్టీన్ అవర్స్ లో వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. సో ఇంత తక్కువ సమయంలో వీళ్ళకైతే వ్యూస్ వచ్చినాయి కాబట్టి సో మీరు కూడా వాడుకోవచ్చు, ఆబ్వియస్లీ వాడుకోవచ్చు. సో అట్లా అనమాట గాయ్స్. చెప్తున్నా ఏంటంటే జస్ట్ టూ త్రీ సెకండ్స్ అన్న వాడుకోండి గాయ్స్. చూడండి వీళ్ళు ఇలా చేసిండ్రు ఇలా చేసిండ్రు, జస్ట్ మనకు ఇంట్రో బాగుంటుంది, ఆడియన్స్ సస్పెన్స్ అవుతారు అనమాట. సో మీరు చూడండి హండ్రెడ్ పర్సెంట్ ఇలా హుక్స్ అయితే వాడండి. అండ్ పెద్దగా లెంత్ పెట్టకండి వీడియో, జస్ట్ ఫైవ్ మినిట్స్ లేదా టూ మినిట్స్ వీడియో చేయండి అనమాట. చేసిన తర్వాత వీడియోస్ అప్లోడ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే Subscribers వస్తారని నేనైతే చెప్తున్నా అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. అండ్ కంప్లీట్లీ ఇలా అయితే ఫాలో అవ్వండి. సో ఒక ట్రిక్ అని చెప్పాను కదా, ఇదే ట్రిక్ అనమాట. ఎవరికైతే మీరు ఫాలో అవుతారో మీ వ్లాగ్స్ అయితే వ్లాగ్స్ అనమాట, కుకింగ్ అయితే కుకింగ్, డిఫరెంట్ డిఫరెంట్ ఎవరి కంటెంట్ ఎలా ఉంటుందో చూసుకోండి. చూసుకున్న తర్వాత YouTube సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత వాళ్ళనే ఫాలో అవ్వండి. జస్ట్ వాళ్ళ గురించి మీరు ఇంట్రో చెప్పండి. ఇంట్రో అందుకోసం అంటే వాళ్ళు హైలైట్ అయిపోయినారు. ఒక వీడియో థర్టీన్ అవర్స్లో వన్ పాయింట్ సెవెంటీన్ థౌసండ్ అంటే one lakh seventeen thousand views వస్తున్నాయి. ఆబ్వియస్లీ మనకు ఒక ఫిఫ్టీ వ్యూస్ వస్తలేవు, వాళ్ళ గురించి చెప్తే తప్పేం లేదండి, అలా అన్నమాట. సో వాళ్ళు వైరల్ అయిపోతారంటే వైరల్ అయిపోయినారు, ఆల్రెడీ వైరల్ అయిపోయినారు. మనం వైరల్ కావాలి కదా, వాళ్ళ కింద మనం వైరల్ అవుతారు అనమాట. సో బ్రో వాళ్ళ గురించి మనం ఎందుకు చెప్పడం మీరు అనుకుంటే కంప్లీట్లీ గాయస్గా చూసుకుంటే సో మనకైతే మన ఓన్గా అయితే వ్యూస్ అయితే వస్తలేవు అండ్ Subscribers వస్తలేవు. వ్యూస్ వస్తే వస్తున్నాయి అనుకుంటా, ఒక five hundred one K views వస్తున్నాయి అనుకుంటే Subscribers వస్తలేరు. Subscribers రావాలంటే ఏం చేయాలి, వాళ్ళ గురించి చెప్పాలన్నమాట. వాళ్ళ గురించి చెప్తే మనకు Subscribers అయితే ఈజీగా వస్తారని అయితే నేను చెప్తున్నా అనమాట. సో మీరు అండ్ మీరు వైరల్ కావాలి, మన ఓన్గా వైరల్ కావాలంటే వైరల్ కారండి. ఇప్పుడు చూడండి, ఒక హీరో ఇండస్ట్రీలో ఒక హీరో ఉంటాడండి. హీరో ఉన్న తర్వాతనే అతని సన్ అనేది, ఒక కొడుకు అనేది సో హీరో అవుతాడు అనమాట. అంటే సో వాళ్ళ ఫాదర్ వల్లనే ఇతను హీరో అయింది అనమాట. ఎందుకు అతని ఫాదర్ కి సో ఒక నేమ్ ఉంది, మంచి నేమ్ ఉంది, ఇండస్ట్రీలో నేమ్ ఉంది, అండ్ అతని కింద మనకైతే నేమ్ వస్తాయని అట్లా హీరోకి హీరో బదులుకి చిన్న హీరో చేస్తారనమాట. సో అట్లా పేరు రావాలంటే ఒక హీరో పేరు వస్తేనే చిన్న హీరోకి పేరు వస్తుంది అనమాట. సో మనం కొత్తగా హీరో అయితే మనకు ఎవరు గుర్తుపట్టరు అండ్ పక్కన అయితే నెట్టేస్తారు అనమాట. సో అలా అయితే సో మనకు పేరు రావాలంటే పెద్ద హీరో ఎవరైతే ఉంటారో ఇండస్ట్రీలో వాళ్ళ నేమ్ చెప్పుకొని మనం హీరో అవుతాం అన్నమాట. సో అలా ఇదండి. సో యూట్యూబ్ జర్నీ ఇలా ఉంటుంది అనమాట. ఎవరైతే పెద్ద పెద్ద యూట్యూబర్ ఉంటారో వాళ్ళకి ఫాలో అయితేనే మనకు వ్యూస్ వస్తాయి, Subscribers వస్తారు అనమాట. మనం ఎప్పుడైతే ఫేమస్ అవుతామో అప్పుడు మనం స్కిప్ చేసుకోవాలి, వేరే వాళ్ళ నేమ్ చెప్పడం స్కిప్ చేసుకోవాలన్నమాట. సో ఇదండి ఈ రోజు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలి, కొద్దిగా ట్రిక్ అయితే చెప్పాను అని అనుకుంటున్నా. సో ట్రిక్ చెప్పాను అని అనుకుంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు take care and bye bye.